గుడ్ మార్నింగ్ తెలంగాణ వెల్కమ్ టు న్యూస్ పేపర్ విశ్లేషణ వెలుగు పేపర్ చూద్దాం తెలంగాణ చబ్బీస్ జనవరి సందర్భంగా ఢిల్లీ కర్తవ్య పదిలో తెలంగాణ శకటం ఆకట్టుకుంది కోరంబీం రాంజీ గోండు చాకల ఎయిలమ్మ విరోచిత పోరాటాలను గుర్తు చేసింది అందశ్రీ రాసిన జయ జయ తెలంగాణ పదాలను శకటంపై ప్రదర్శించారు ఢిల్లీ కర్తవ్యలో తెలంగాణ శకటం అంటూ వార్త ఆకట్టుకున్న తెలంగాణ శకటం అంటూ వార్త కర్తవ్యపథ నారీ శక్తి ఢిల్లీలో ఘనంగా సాగిన రిపబ్లిక్ డే పరేడ్ తొలిసారి ఆల్ విమెన్ ట్రై సర్వీసెస్ కవాతు సైనిక శక్తిని చాటిన త్రివిధ దళాలు పారామిలిటరీ బలగాలు గుర్ర కర్తవ్య పథకు చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చీఫ్ గెస్ట్ గా హాజరైన ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఇమానుయుల్ మెక్రాన్ కర్త్యథకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గుర్ర బగ్గి అదేవిధంగా చీఫ్ గెస్ట్ గా హాజరైన ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఇమానియల్ మెక్రాన్ హాజరైనట్లు వార్త కర్తవ్య పదులో పరేడ్లో సైనిక శక్తిని దాటిన త్రివిధ దళాల మహిళలంటూ వార్త టిఎస్పీఎస్సి ప్రతిష్టను పెంచుతాం కమిషనర్ చైర్మన్ మహేందర్ రెడ్డి వెల్లడి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరణ కొత్త సభ్యుల ప్రమాణ స్వీకరణం టిఎస్పిఎస్సి కొత్త చైర్మన్ గా మహేందర్ రెడ్డి ప్రతిష్టను పెంచుతాం అంటారు గతంలో పేపర్ లీకేజీలు చూసిర్రు కాబట్టి నేను అలాంటిది అరికడతానన్నట్టు వార్త నియంతృత్వానికి చర్మగీతం అహంకారం చెల్లదని తెలంగాణ సమాజం తీర్పిచ్చింది ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటుంది గవర్నర్ సై ఉద్యోగాల విషయంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసింది వాటన్నిటిని సర్దుకుంటూ ముందుకెళ్తున్నాం మాట నిలబెట్టుకుంటాం రుణమాఫీ చేస్తాం ఆ గ్యారంటీలను అమలు చేస్తామని వెల్లడి పబ్లిక్ గార్డెన్ లో ఘనంగా రిపబ్లిక్ డే జెండా ఎగరవేసిన గవర్నర్ హాజరైన సీఎం రేవంత్ రెడ్డి గత ప్రభుత్వాన్ని కడిగి పారేసిన గవర్నర్ తమిళిసై నియంత్రత్వానికి చర్మజీతం అంటూ వార్త తయారీ కోసం టాటా ఎయిర్ బస్ డీల్స్ సివిల్ హెలికాప్టర్ల తయారీ కోసం ఫ్రాన్స్కు చెందిన ఎయిర్ తో టాటా గ్రూప్ ఒప్పందం కూర్చుకుంది మొదటి మేడ్ ఇన్ ఇండియా హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ హెలికాప్టర్ల డెలివరీలు ఇరవై ఇరవై ఆరులో ప్రారంభం కానున్నాయి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఎయిర్ హెలికాప్టర్ల తయారీ అంటూ వార్త కేసీఆర్ను అరెస్ట్ చేయాలి కాంట్రాక్టర్లకు లక్ష కోట్లు దోషి పెట్టింది వివేక్ వెంకటస్వామి నాపై బాలకసుమన్ ఒక్క ఫిర్యాదు చేస్తే ఈడీ రైడ్స్ జరిగినాయి కేసీఆర్పై ఎన్ని ఫిర్యాదులు చేసినా ఈడీ రైడ్స్ ఎందుకు జరుగుతలేవని ప్రశ్న అన్నారం బ్యారేజ్ వద్ద కరకట్ట నిర్మాణంపై ఇంజనీర్లతో సమీక్ష బ్యాక్ వాటర్ తో నష్టపోతున్నామని కన్నీళ్లు పెట్టుకుంటున్న రైతులు కరకట్ట నిర్మాణం ఆదుకుంటామని వివేక్ భరోసా కాళేశ్వరం బ్యాక్ వాటర్ తో నష్టపోతున్న రైతులు వివేక్ వెంకటస్వామిని కలిసినట్టు వార్త వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ కేసీఆర్ అరెస్ట్ చేయాలి నాపై ఒక్క ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసిరు కేసీఆర్ ను ఎందుకు అరెస్ట్ చేయరు ఎన్ని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసిన వార్త కాళేశ్వరంపై హైకోర్టు ఆదేశిస్తే దర్యాప్తు రెడీ రాష్ట్ర ప్రభుత్వమే మౌలిక వసతులు కల్పించాలి హైకోర్టులో సిబిఐ కౌంటర్ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా కాళేశ్వరంపై దర్యాప్తుకు ఆదేశించాల్సిన అవసరం ఉంది రాజ్యాంగాన్ని కేసీఆర్ మార్చాలన్నాడు నియంతృత్వ పాలన ఉండాలనుకున్నాడు కోదండరామ్ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వెల్లడి టీజీఎస్ ఆఫీసులో రిపబ్లిక్ డే వేడుకలు గతంలో కేసీఆర్ రాజ్యాంగాన్ని మారుస్తాన మాటలపై స్పందించిన కోదండరామ్ ఎమ్మెల్యే పల్లా రెడ్డిపై భూ కబ్జా కేసు ఆయన భార్య నీలిమ మరొకరిపై కూడా డూప్లికేట్ డాక్యుమెంట్లతో ప్లాట్ కబ్జా చేస్తున్నారని బాధితురాలి ఫిర్యాదు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోచారం ఐటీ కార్డార్ పోలీసులు తప్పకుండా బీఆర్ఎస్ భూ కబ్జా చేసిన నాయకులు ఎంతో మంది పల్లారాజేశ్వర రెడ్డి అక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి వెలుగులోకి తీయాలి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఎంపీ అభ్యర్థులు ఎట్లా బలమైన క్యాబినెట్లు దొరకక తల పట్టుకుంటున్న బీఆర్ఎస్ పోటీకి సీనియర్లు సిట్టింగ్లు విముక్త బీజేపీ నుంచి పోటీకి కొందరు ప్రయత్నాలు కొత్త వాళ్ళను బరిలోకి దించాలనే అధిష్టానం యోచన ఎంపీ అభ్యర్థులు దొరకకుండా బీఆర్ఎస్ పరిస్థితి నియంతృత్వ ధోరణితో పాలన పరిపాలన జరిపించిన బీఆర్ఎస్ ను ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ అధికారం కట్టబెట్టారు ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు పోటీ చేయాలంటే జంకుతురు కాబట్టి ఇక వాళ్ళు దిక్కు లేకుండా పోయింది ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్